అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు పుష్యమాసం ఆదివారం సందర్భంగా పుష్యమాసం ఆదివారం వ్రతకథ విధానము, అది ఏ విధంగా చేయాలి, ఎలాంటి ఫలితాలను ఇస్తాయి అనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. మీరు కూడా వీలైతే చేయండి, లేదంటే శ్రద్ధగా విన్నా మీకు మంచి జరుగుతుంది. శ్రీ మాత్రే నమః. ఈ వ్రతము పొద్దున్నే ఉదయాన్నే సూర్యుడు రాకముందే, అంటే సూర్యోదయం కాకముందే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని తులసి చెట్టు ముందర ఒక పీట వేసుకొని పీట పైన తొమ్మిది రౌండ్లు పసుపుతో సూర్యభగవానుణ్ణి దించుకొని చంద్రుణ్ణి కూడా వేసుకోవాలి. అదేవిధంగా ఆవు పాదాలు కూడా వేసుకోవాలి. సంకల్పం చెప్పుకొని సూర్యభగవానునికి అష్టోత్తరం చదువుకోవాలి. నిత్య సుమంగళితనం, సంతానాన్ని చల్లగా కాపాడమని దండం పెట్టుకొని పూజ మొదలు పెట్టుకోవాలి. అయితే ఒక ఊరిలో ఒక దంపతులు ఉండేవారు. ఆవిడ సాధ్విమణి. ఆవిడ ప్రతి పుష్యమాసంలో వచ్చే ప్రతి ఆదివారం ఈ వ్రతాన్ని నిష్టగా చేస్తూ ఉండేది. ఆ దంపతులకు నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇంకా ఈ వృద్ధ దంపతులు కూడా స్వర్గస్థులయ్యారు. ఆ పిల్లల్లో ఒక కూతుర్ని ఒక పేద ఇంటికి ఇచ్చి పెళ్లి చేశారు. అప్పుడు పుష్యమాసం ఆదివారం ఒకరోజు పుట్టింటి నుండి ఆమెకి పిలుపు వచ్చింది. వాళ్ళ పెద్దన్నయ్య పిలిచాడు, నువ్వు ఒకరోజు ఒక పుష్యమాసం ఆదివారం మా ఇంటికి వచ్చి వ్రతం చెయ్యమ్మా, వదినమ్మకు ఆరోగ్యం బాగాలేదు అని చెప్తే ఆ సాధ్విమణి ఆ సాధ్విమణి తన పెద్దన్నయ్య ఇంటికెళ్ళి పూజను సక్రమంగా నెరవేర్చి నైవేద్యాన్ని కూడా తనే వండిపెట్టి ఇంకా పూజ సమాప్తం అయిపోయింది అని అన్న వదినలతో చెప్పింది. అప్పుడు ఆ వదిన కనీసం సరే అమ్మ అన్నం తినిపో, భోజనం చేసిపో అని కూడా అనకపోయేసరికి ఆమెకి చాలా బాధేసి, అయ్యో నేను ఉట్టి చేతులతో ఇంటికి ఎలా వెళ్ళేది, పిల్లలు అడుగుతారు కదా అని బాధపడుతూ పెద్దన్నయ్య ఇంటి నుండి తిరిగి తన ఇంటికి వెళ్తూ ఉన్నది. అప్పుడు మార్గమధ్యంలో తనకు ఒక రేగి చెట్టు కనిపించింది. రేగిపళ్ళ చెట్టు కింద కూర్చుంది. అయ్యో కనీసం రేగుపళ్ళైనా తీసుకుపోతానని ఆ రేగు చెట్టుని ఊపింది. అప్పుడు రేగుపళ్ళ చెట్టు నుండి రేగిపళ్ళు రాలాయి. అవే రేగిపళ్ళని తన పిల్లలకి తీసుకొని వెళ్దామని తీసుకొని వెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే పిల్లలు, అమ్మ మామయ్య ఏమిచ్చాడు మా కోసం, మామయ్య ఇంటి నుండి మా కోసం ఏం తీసుకొచ్చావు అంటే, మామయ్య రేగుపళ్ళు ఇచ్చారమ్మా అని అవే రేగుపళ్ళని పిల్లలకి ఇస్తే పిల్లలు ఆనందంగా తిన్నారు. కానీ ఆమె మాత్రం చాలా బాధపడింది. అయితే ఇంకొక రెండో ఆదివారం రోజు రెండో అన్నయ్య ఇంటి నుండి పిలుపు, మళ్ళీ అదే విధంగా వదినమ్మకు ఆరోగ్యం బాగాలేదు, వచ్చి పుష్యమాసం ఆదివారం పూజ చేసెళ్ళు అంటే, మళ్ళీ ఆ సాధ్వీమణి తన రెండో అన్నయ్య ఇంటికి వెళ్ళి సేమ్ అదే విధంగా పూజ కార్యాలన్నీ ముగించుకొని నైవేద్యం అన్నీ పెట్టేసి ఇంకా వెళ్ళొస్తాను పూజ అయ్యింది అని చెప్పేసరికి ఆ రెండో వదిన కూడా మొదట ఆవిడనే పెట్టలేదు నేనెందుకు పెట్టాలి అని తను కూడా భోజనం చేసి వెళ్ళమనలేదు.
తిరిగి బాధపడుతూ ఆమె మళ్ళీ తన ఇంటికి వెళ్తుండగా ఒక జీడి చెట్టు కింద కూర్చుంది. అప్పుడు జీడి చెట్టు ఊపితే జీడి పళ్ళు రాలాయి. సరేలే పిల్లలకి ఇవే ఇద్దాము అని ఇంటికి తీసుకెళ్ళింది. అప్పుడు మళ్ళీ పిల్లలు, అమ్మ మామ ఏమిచ్చాడు అని అంటే రేగిపళ్ళు ఇచ్చాడు నాన్న అని ఆ రేగిపళ్ళని ఇచ్చింది. మళ్ళీ మూడో ఆదివారం అదేవిధంగా మూడో అన్నయ్య ఇంటి నుండి పిలుపు వస్తే ఇంకా మళ్ళీ మూడో అన్నయ్య ఇంటికి వెళ్ళి మళ్ళీ పుష్యమాసం ఆదివారం పూజ అంతా ముగించుకొని నైవేద్యాలు అన్నీ తనే వండి పెట్టింది. ఇక మళ్ళీ వెళ్ళొస్తాను అన్న వదిన అని చెప్పేవరకు వాళ్ళు కూడా కనీసం తినమనలేదు. మళ్ళీ బాధపడుతూ ఆమె ఒక పొలం పొలం నుండి వెళ్తూ ఉండగా ఒక శనగ చెట్టు కనిపిస్తే ఆ శనగ చెట్టు నుండి శనగ కాయలను తీసుకొని పిల్లల కోసం మళ్ళీ తీసుకొని వెళ్ళింది. కానీ తను చాలా బాధపడింది. అన్నయ్యలు ముగ్గురు నన్ను కనీసం తినమనలేదు, పిల్లలకి కనీసం తీసుకువెళ్ళమనలేదు అని ఆమె చాలా బాధపడుతూ ఇంకా ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి పిల్లలకి అవే శనక్కాయలు ఇచ్చింది. మళ్ళీ నాలుగో వారం నాలుగో అన్నయ్య కూడా అలాగే చేశాడు. ఇంకా బాధపడుతూ పొలం నుండి ఇంటికి వెళ్తుండగా ఒక బావి దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటే ఒక పెద్ద పాము కనిపించింది. అప్పుడు ఈ పాముని చంపేసి మేమందరం తినేసి చనిపోతామని ఆ పాముని నాలుగు ముక్కలుగా చేసి వండడానికి కుండలో పెట్టి పెట్టేసింది. అప్పుడు కుండలోంచి మెరుపులు వస్తుంటే, అమ్మ ఏం వండుతున్నావు, కుండలోంచి మెరుపులు వస్తున్నాయి అని అంటే ఆమె కుండ మూత తీసి చూసింది. అప్పుడు ఆ కుండలో నాలుగు ముక్కల పాములు కాస్త నాలుగు బంగారు కడ్డీల్లాగా అయ్యాయి. అప్పుడు ఆమె ఒక సౌకారి దగ్గరికి తీసుకొని వెళ్ళి నలుగురు సౌకారులకి నాలుగు బంగారు ముక్కలు ఇస్తే వాళ్ళు డబ్బులు ఇచ్చారు. ఆమె ఇంటికి కావలసిన సామాన్లన్నీ తీసుకొని తిరిగి ఇంటికి వెళ్ళింది. బట్టలు ఇంటికి కావలసినవన్నీ కొనుక్కొని ఇంటికి వెళ్ళింది. తర్వాత ఎంతో నిష్ఠ నియమాలతో తను పొద్దున్నే లేచి ఆదివారం రోజు, పుష్య ఆదివారం రోజు మంచిగా సూర్యభగవానునికి ఆహ్వానించి చిక్కుడు పూలు, చిక్కుడు కాయలు, ఇంకా రేగుపళ్ళు, శనగబుట్టలు, చెరుకు గడలు అన్నిటితో నిష్ఠ నియమాలతో పూజ చేసింది. అన్నా వదినలను కూడా భోజనాలకి ఆహ్వానం పంపించింది. అన్నా వదినలు కూడా భోజనానికి వచ్చారు. ఇంత ఆనందంగా, ఇంత వైభవంగా ఈమె ఎలా పూజ చేయగలిగింది, ఈమె దరిద్రురాలు కదా అని భావించి తను మన ఇంటి నుండే ధనాన్ని దొంగలించి తన ఇంట్లో మాత్రం ఇంత వైభవంగా చేసింది అని నిష్ఠూరాలు ఆడుతుంటే తన అన్నయ్యలు కూడా అలాగే మాట్లాడుతుంటే జరిగిన విషయమంతా చెప్పినా నమ్మలేదు. అప్పుడు ఆమె ఆ సౌకారులను పిలిచి నిజం చెప్పిస్తే వాళ్ళు ఆ నాలుగు కడ్డీలను చూపించారు. ఈవిడ మాకు ఈ నాలుగు కడ్డీలు ఇస్తే మేము ధనాన్ని ఇచ్చామని చూపిస్తే కూడా వాళ్ళు నమ్మట్లేదు. అప్పుడు ఆ నాలుగు కడ్డీలు కాస్త నాలుగు పాము ముక్కలుగా మారి నాలుగు పాములయ్యి ఆ నలుగురు వదినలను కాటేసింది. అప్పుడు కానీ అన్నయ్యలకు నిజం తెలిసింది. అరే, నిష్ఠాభక్తులతో చేసిన పూజ వలననే ఈమెకు ఇంతటి విజయం ప్రాప్తించింది అని నమ్మి తన చెల్లెలి కాళ్ళపైన పడి వదినలను బతికించమని కోరితే ఆమె సూర్యభగవానునికి నమస్కరించగా మళ్ళీ తిరిగి వాళ్ళు బ్రతికారు. ఈ విధంగా పుష్యమాసం వచ్చే ఆదివారం నాడు పూజ చేసుకొని ఓం సవిత్రే నమః అని మూడుసార్లు అనుకొని చిక్కుడు ఆకుల్లో నైవేద్యం పెట్టి ప్రదక్షిణ చేయాలి. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకర్ణాయ ధీమహే అని చెప్పి ప్రదక్షిణం చేయాలి. ఇదండి పుష్యమాసంలో వచ్చే ఆదివారం వ్రతకథ. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. శ్రీమాత్రే నమః.